ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మీరు ఆల్రెడీ తమ్మునేల్ చూశారు కదండి, స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్ని ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఆల్రెడీ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు దర్శన టికెట్ ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్తానండి. చాలామంది శ్రీవారి భక్తులు తెలియక వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకున్నారు తప్ప స్వామివారి యొక్క దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవడం తెలియలేదండి. అదేవిధంగా కొంతమంది బుక్ చేసుకున్నటువంటి సమయంలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరిగింది. కాబట్టి వీళ్ళు కూడా మళ్ళీ స్వామివారి యొక్క దర్శన టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన bhakthi MARGAM ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మర్చిపోకుండా మన bhakthi MARGAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, టీటీడీ దేవస్థానం వారు మూడు నెలల ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుందండి. మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లు కానీ, లేదా శ్రీవారి యొక్క ఆర్జిత సేవల కింద పిలుస్తున్నటువంటి కళ్యాణం, ముంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్లను కూడా మనం ఆన్లైన్లోనే ముందుగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అంగప్రేక్షణ కానీ, మూడు వందల రూపాయల దర్శన టికెట్ కానీ, లేదా సీనియర్ సిటిజన్ సంస్థ బట్టి స్వామివారికి దర్శన టికెట్లు కానీ, అకామిడేషన్ కూడా మనం మూడు నెలల ముందుగానే ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా మనకి ఈ అప్డేట్స్ అన్నది రావడం జరుగుతుంది. కాబట్టి ఈసారి స్వామివారికి వర్చువల్ సేవ టికెట్ని కొత్తగా ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో మీరు ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనకి రెండు స్టెప్లు ఉంటాయండి. ఒకటి మనకి వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకోవడం ఒకటి, సెకండ్ వర్చువల్ సేవలోనే స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోవడం అన్నది ఒకటి. రెండు స్టెప్లు ఒకే దాంట్లో ఉంటాయి. ఇందులో మనకి ముందుగా వర్చువల్ సేవ అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవలు రెండు రకాలుగా బుక్ చేసుకోవచ్చండి. ఒకటి డైరెక్ట్గా బుక్ చేసుకుని ఈ సేవల్లో పాల్గొన్న తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళడం ఒక కేటగిరీ అయితే, సెకండ్ కేటగిరీ మనం ఇంటి దగ్గర కూర్చుని తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవను చూసిన తర్వాత మనం కేవలం దర్శనానికి మాత్రమే వెళ్ళేటువంటి సేవ ఒకటి. మనకి ఈ రెండు కూడా ఒకే రోజున విడుదలవడం జరుగుతుందండి. మనకి తిరుమల కొండపై జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క ఆర్జిత సేవలో పాల్గొనేటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు ఉదయం విడుదలవుతున్నటువంటి స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవలను డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా అదే రోజున మధ్యాహ్నం మనకి వర్చువల్ సేవ టికెట్లు, వీటిలో మనం ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. పేరులోనే మనకి ఆన్లైన్ ఉంది కాబట్టి తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని మన ఇంటి దగ్గర కూర్చుని మనం ఏ సేవ అయితే బుక్ చేసుకుంటామో ఆ సేవను చూసిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి మాత్రమే నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వీటిని మనం ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఇప్పుడు నేను చూపిస్తానండి స్టెప్ బై స్టెప్. మనకు సాధారణంగా వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో, కొత్తగా బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు కూడా ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇందులో మనకి రెండు స్టెప్లు ఉంటాయి. ఒకటి వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకోవడం, సెకండ్ అందులోనే మనకి దర్శన టికెట్ బుక్ చేసుకోవడం. రెండు స్టెప్లు కూడా. చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే మనకి వర్చువల్ సేవ అన్నది ఓపెన్ అయిన వెంటనే క్యాలెండర్లో మనకి ఒక డేట్ని ఎంపిక చేసుకుని వాళ్ళ వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకోవడం జరుగుతుంది. కొంతమంది తెలిసి కొంతమంది తెలియక స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. మనకి స్టార్టింగ్ బుక్ చేసుకున్నటువంటి డేట్ ఏదైతుందో అదే వర్చువల్ సేవ, అదే దర్శన టికెట్ అనుకుని చాలామంది అదే అభిప్రాయంతో ఉండిపోవడం జరిగింది. వీళ్ళకు కూడా ఈ వీడియోలో చాలా క్లారిటీగా నేను స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుందండి. మనకి సాధారణంగా ఈ వర్చువల్ సేవ టికెట్ అన్నది టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకోవచ్చండి. మనకి ప్రతి నెల కూడా ఇరవై ఒకటో తారీఖున కానీ ఇరవై రెండో తారీఖున కానీ మధ్యాహ్నం మూడు గంటలకి విడుదల అవడం జరుగుతుందండి. ఇందులో మనకి స్వామివారికి కళ్యాణం కానీ, ముంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఈ నాలుగు బుకింగ్ ప్రాసెస్ కూడా సేమ్ ఒకే విధంగా ఉంటాయండి. మనకి కళ్యాణం టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు బుక్ చేసుకోవాలి. ముంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఈ మూడు రకాల సేవలు కూడా ఇద్దరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే సింగిల్గా, ఇండివిజువల్గా కూడా మీరు సేవలు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి వర్చువల్ సేవ టికెట్ విడుదల అయిన వెంటనే మనకి ఈ విధంగా క్యాలెండర్ అయితే మనకి ఓపెన్ అవుతుందండి. ఇందులో మనకి ఉదాహరణకి రేపు అక్టోబర్ నెలకు సంబంధించి స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్ ఓపెన్ అయినప్పుడు మనకి గ్రీన్ కలర్లో ఒక క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది అక్టోబర్ నెలకి. అదేవిధంగా సెప్టెంబర్ నెలకి, ఆగస్ట్ నెలకి కూడా మనకి క్యాలెండర్ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయండి. ఇందులో మనకి కొన్ని డేట్లు గ్రీన్ కలర్లో, కొన్ని డేట్లు ఆరెంజ్ కలర్లో, కొన్ని డేట్లు మనకి రెడ్ కలర్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. చాలామంది శ్రీవారి బుక్లు ఏం చేస్తున్నారంటే మనకి గ్రీన్ కలర్లో కానీ ఆరెంజ్ కలర్లో కానీ మనకి డేట్లు కనిపించేసరికి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అందుబాటులో ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో ముందు నెలకి, ఉదాహరణకి ఆగస్ట్ నెలకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. కాకపోతే మనకి ఇది ఇక్కడ కనిపించేటువంటి క్యాలెండర్ ఏదైతుందో ఇది కేవలం స్వామివారి యొక్క సేవను బుక్ చేసుకోవడానికి అండి. అంటే మన ఇంటి దగ్గర కూర్చుని మనం ఏ సేవ అయితే బుక్ చేసుకుంటున్నామో ఆ సేవని ఇంటి దగ్గర కూర్చుని చూడడానికి మాత్రమే అండి. మనకి దర్శన టికెట్ తర్వాత రోజు నుంచి ఓపెన్ అవుతుంది. అంటే ఉదాహరణకి నేను ఇరవై తారీఖున స్వామివారి యొక్క సేవను బుక్ చేసుకున్నాను అనుకోండి. ఉదాహరణకి కళ్యాణం టికెట్ అన్నది నేను ఇరవై ఐదు తారీఖున బుక్ చేసుకున్నాను. నాకు దర్శనం అన్నది ఇరవై ఒకటో తారీఖు నుంచి ఓపెన్ అవుతుంది. ఇరవై ఒకటో తారీఖు నుంచి వన్ ఇయర్ లోపు నేను ఎప్పుడైనా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దర్శనం అన్నది నాకు నచ్చినటువంటి డేట్లో, నాకు నచ్చినటువంటి మంత్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో ఇందులో ఒక డేట్ని ఎంపిక చేసుకుని టికెట్ అయితే బుక్ చేసుకోవడం జరుగుతుంది. చాలామంది శ్రీవారి భక్తులు మా అమౌంట్ అయితే కట్ అయిపోయిందండి, కాకపోతే సోమవారికి దర్శన టికెట్ మాకు రాలేదు, మళ్ళీ అమౌంట్ అన్నది మళ్ళీ కట్టాలా, లేదా ఆల్రెడీ అమౌంట్ అన్నది ఆల్రెడీ ఉంటుందా, ఏ విధంగా మేము టికెట్ బుక్ చేసుకోవాలని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. మీరు ఒక డేట్ని ఎంపిక చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ వర్చువల్ సేవలో మీరు ఏదో ఒక సేవను ఎంపిక చేసుకోండి. కాకపోతే నేను చెప్పేటువంటి చిన్న సజెషను, మీరు కేవలం వర్చువల్ సేవ టికెట్లో మీరు ఏ సేవ బుక్ చేసుకున్నా సరే కేవలం మీరు శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే పంపించడం జరుగుతుందండి. తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి సేవల్లో పాల్గొనడానికి అవకాశం ఉండదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏ సేవ బుక్ చేసుకున్నా ఒకటే, కళ్యాణం టికెట్ బుక్ చేసుకున్నా ఒకటే, ఉంజిలి సేవ కానీ సహస్ర దీపాలంకరణ ఆర్జిత బ్రహ్మోత్సవ సేవ బుక్ చేసుకున్నా కూడా ఒకటే అండి. ఎందుకంటే మిమ్మల్ని దర్శనానికి మాత్రమే పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒక డేట్ని ఎంపిక చేసుకున్న తర్వాత మనకి కొద్దిగా కిందకి రండి. వచ్చిన తర్వాత మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్ అవైలబుల్ here అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత మరొక క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. అదే అసలైనటువంటి క్యాలెండర్. మీరు డైరెక్ట్గా అక్కడ దర్శన టికెట్ బుక్ చేసుకోవాలి. మీరు ముందు ఇక్కడ స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నప్పుడు, అటు సేవను బుక్ చేసుకున్నప్పుడు ముందు మీరు ఏ నెలకి వెళ్ళాలి, ఏ డేట్కి వెళ్ళాలి అన్నది ఒకసారి అక్కడ చెక్ చేసుకోండి. మీరు అనుకున్నటువంటి డేట్కి స్వామివారి యొక్క దర్శన టికెట్ అందుబాటులో ఉంటే అప్పుడు మీరు సేవ అన్నది బ్యాక్ వచ్చి సేవ అన్నది బుక్ చేసుకోండి. సేవ అన్నది ఎంపిక చేసుకోండి. తర్వాత మీకు ఇక్కడ ఒక డేట్ని చూస్ చేసుకోండి. కిందకు వచ్చిన తర్వాత మనకి శ్రీవారి యొక్క దర్శన టికెట్ అవైలబుల్ here ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ క్యాలెండర్ ఓపెన్ అయింది చూసారా, కింద కూడా మనకి ఏ సేవకి ఎన్ని దర్శన టికెట్లు అందుబాటులో ఉన్నాయి అన్నది ఇక్కడ చాలా క్లియర్గా మనకి చూపిస్తుందని చూడండి. ఇక్కడ ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అప్పుడు మీరు బ్యాక్ వచ్చి సేవను సెలెక్ట్ చేసుకుని స్వామివారి దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఆల్రెడీ వర్చువల్ సేవ అనేది బుక్ చేసుకున్నారు, కాకపోతే దర్శనానికి వెళ్ళలేదు, లేదా దర్శన టికెట్ బుక్ చేసుకోవడం తెల్లలేదు, లేదా దర్శన టికెట్ మీరు బుక్ చేసుకున్నటువంటి సమయానికి కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే స్వామివారి యొక్క ఈ వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవ్వి మీకు వచ్చేటువంటి నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్ని మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు అమౌంట్ అన్నది మళ్ళీ కట్టనవసరం లేదు. మీరు డైరెక్ట్గా స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే మీరు ఇక్కడ క్లిక్ here ఉంది కదా, మీరు అక్కడికి వచ్చి మీరు డైరెక్ట్గా స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు కట్టినటువంటి అమౌంట్ అయితే ఎక్కడికి పోదండి, మనకి ఆ అకౌంట్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది కానీ కంగారు కానీ పడనవసరం లేదు. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు చేసినటువంటి చిన్న మిస్టేక్ ఇదేనండి.
చాలామంది సేవను బుక్ చేసుకున్నారు తప్ప దర్శన టికెట్ బుక్ చేసుకోలేదు. కాబట్టి ఈసారి మర్చిపోకుండా డైరెక్ట్గా మీరు దర్శన టికెట్ని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాకపోతే ఇక్కడ మొత్తం అందరికీ కూడా ప్రాసెస్ అన్నది ఒకే విధంగా ఉంటుందండి. మీరు ఏ సేవ టికెట్ బుక్ చేసుకున్నా సరే ప్రాసెస్ అన్నది ఒకే విధంగా ఉంటుంది. మీకు గోత్రం కానీ, మీకు ఈమెయిల్ ఐడి కానీ, మీకు ఆధార్ కార్డుని కానీ, మీకు అడ్రస్ని కానీ, మీకు మొబైల్ నెంబర్ కానీ, ఇవన్నీ కూడా మీరు ఐడి ప్రూఫ్ కింద మీరు డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈసారి వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా బుక్ చేసుకోండి. మీకు దర్శన టికెట్ అన్నది మీకు అది బుక్ చేసుకున్న తర్వాత దర్శన టికెట్కి సంబంధించిన డేటు, అదేవిధంగా సేవ, అదేవిధంగా మీకు టైమింగ్ కూడా మీకు అక్కడ పైన టికెట్ పైన చాలా క్లియర్గా డిస్ప్లే అవుతుందండి. దాన్ని ఒకసారి చెక్ చేసుకుని మీరు ఇన్ టైంలో తిరుమల కొండపైకి వెళ్ళి ఈ సేవలో పాల్గొని శ్రీవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, వర్చువల్ సేవ టికెట్ రేట్ ఎంత ఉంటుందని. మనకి కళ్యాణం టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంటుందండి. ఉంజిల్ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఇందులో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా రెండు సేవల్ని చాలా ఫ్రీగా చూడడానికి అవకాశం ఉంటుంది. మనకి సహస్ర దీపాలంకరణ సేవ కానీ లేదా ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ కూడా, ఈ రెండు కూడా మనకి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం రెండు తర్వాత తిరుమల కొండపైన స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి మాడవీధుల్లో జరుగుతాయండి. సహస్ర దీపాలంకరణ సేవ అయితే సాయంత్రం నాలుగు గంటలకి మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురం కనిపిస్తుంది కదండి, దాని పక్కనే లెఫ్ట్ సైడు సహస్ర దీపాలంకరణ సేవ ఓపెన్ ప్లేస్లో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవను చూడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆర్జిత బ్రహ్మోత్సవం కూడా మనకి మధ్యాహ్నం రెండు తర్వాత జరుగుతుంది. కాబట్టి తిరుమల మాడవీధుల్లో స్వామివారి యొక్క ఊరేగింపు కింద జరుగుతుంటుంది. అది కూడా మీరు తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కానీ, వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కానీ ఈ సేవల్ని మీరు ఫ్రీగా చూడడానికి అవకాశం ఉంటుంది. స్వామివారికి ఆలయానికి దగ్గరలో జరిగేటువంటి సేవలు కేవలం రెండే మాత్రమే అండి. ఒకటి కళ్యాణం, రెండు ఉంజలి సేవ. ఈ రెండు కూడా మనకి స్వామివారి ప్రధాన ఆలయానికి దగ్గరలో జరుగుతాయి. కాబట్టి వీళ్ళు స్వామివారి యొక్క సేవ అనంతరం డైరెక్ట్గా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మళ్ళీసారి వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఎటువంటి మిస్టేక్ చేయకుండా మీరు ఈ వీడియోని అంతా పూర్తిగా చూసి మీరు వర్చువల్ సేవ టికెట్ని, సేవని, దర్శన టికెట్ని రెండు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi MARGAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.